యోగా ఆరోగ్య జీవనానికి బాట వేసే దివ్య ఔషధం. ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాల్సిన సంజీవని. నిత్య సాధనతో నిరంతర ఉత్సాహం, సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతుంది. ప్రస్తుత తరుణంలో 6 ఏళ్ల చిన్నారుల నుంచి 80 ఏళ్ల వృద్ధుల వరకు ఆరోగ్యాన్ని భద్రంగా కాపాడుకోవాల్సిన పరిస్థితి తలెత్తుతోంది. మారుతున్న జీవనశైలి, అలవాట్లు కొత్త వ్యాధులకు దారితీస్తున్నాయి. కరోనా వంటి విపత్కర పరిస్థితులు హెచ్చరిస్తున్నాయి. ఈ తరుణంలో ఆరోగ్య యోగాన్ని అందుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి యోగక్షేమం పేరిట యోగాకు సంబంధించి పలు అంశాలను మీ ముందుకు తీసుకువస్తోంది.
మానవ శరీరం సృష్టిలోని అద్భుతాల్లో ఒకటి అంటారు. వందలాది ఎముకలు, కండరాలు, మైళ్ల కొద్దీ నరాలు, రక్తనాళాలు, సిరలు, ధమనులు, మేధస్సుకి జన్మస్థానమైన మెదడు, నిరంతరం జవసత్వాలను నిలబెట్టే నాడీ వ్యవస్థలు, ఎన్నో అద్భుత వ్యవస్థలు ఊహకందని రీతిలో 24 గంటల పాటు అవి పనిచేస్తుంటే ఒక మనిషి తన అస్తిత్వాన్ని నిలుపుకోగలుగుతున్నాడు. అలాంటిది చిన్న చిటికిన వేలు గోరు నొచ్చినా తట్టుకోలేదు ఈ శరీరం. చిన్న తలనొప్పికి, చిన్న జలుబుకి మడమ బెణికినా, మోచేయి గీరుకున్నా గిలగిలాడిపోతారు మనుషులు. అతి సున్నితమైన ఈ శరీరం వయసు గడిచే కొద్దీ మరింత సున్నితమై చిన్న నొప్పులకు, అనారోగ్యాలకు కూడా తట్టుకోలేకుండా తయారవుతుంది. అటువంటి సమయంలో శరీరానికి వ్యాయామం అవసరం, పోషకాహారం అవసరం, చికిత్స అవసరం. అన్నిటికీ మించి ఒక సమగ్రమైన, సంపూర్ణమైన, ఆరోగ్యకరమైన జీవనశైలి అవసరం. యోగా అనేది ఎన్నో వేల ఏళ్ల క్రితం మహర్షులు దివ్యదృష్టి, వివేకం, విజ్ఞానం కలబోసి రూపొందించిన ఒక విజ్ఞాన ఖని. యోగాకు మూలాలు ఎక్కడా కృత్రిమంగా పరిశోధనశాలల్లో లేవని, ప్రకృతితోనే ముడిపడి ఉన్నాయని అంటున్నారు గైనకాలజిస్ట్ డాక్టర్ శ్రీదేవి. దూరదర్శన్తో మాట్లాడుతూ యోగాతో మానసిక, శారీరక ఆరోగ్యం ఉంటుందని చెప్పారు. ప్రతిరోజు యోగా చేయడం వల్ల మహిళల్లో నెలసరి సమస్యలు కూడా తగ్గించవచ్చని డాక్టర్ శ్రీదేవి తెలియజేశారు.
ఈ మధ్యకాలంలో యంగ్ ఏజ్లో డయాబెటీస్ అని, హైపర్ టెన్షన్, లేకపోతే కొలెస్ట్రాల్ పెరగడం అనేది ఇలాంటివి చాలా చూస్తున్నాం యంగ్ చిల్డ్రన్లో, ఉమెన్లో కానివ్వండి, మెన్లో కానివ్వండి. ఇవన్నీ ఎక్కువ స్ట్రెస్ వల్ల ఇవన్నీ వస్తున్నాయి. యోగా రెగ్యులర్గా యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత ఉంటుంది. దాంతోపాటు మనం ఫిజికల్గా ఇలాంటివి ప్రివెంట్ చేయొచ్చు. లేడీస్లో డెలివరీ విషయానికి వస్తే వాళ్ళు నార్మల్ డెలివరీ అవ్వాలనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. ఎందుకు అంటే వాళ్ళు మానసికంగా ప్రిపేర్ అవ్వట్లేదు, ప్లస్ ఫిజికల్గా కూడా రెడీగా ఉండట్లేదు. రెగ్యులర్ యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత ఉంటుంది, అంటే వాళ్ళు ప్రిపేర్ అవుతారు, మెంటల్గా ప్రిపేర్ అవుతారు. ప్లస్ బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరిగి నార్మల్ డెలివరీ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
యోగా వల్ల శరీరంలో కండరాల కదలిక మెరుగవుతుంది. కండరాలు బలం పుంజుకొని కొవ్వు కరిగిపోతుంది. శ్వాస పెరిగి శరీరంలో కొత్త శక్తి వస్తుంది. జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేసి తిన్న ఆహారం ఇంధనంగా మారుతుంది. శారీరక ఆరోగ్యానికి యోగాను మించిన పద్ధతి లేదంటున్నారు కరీంనగర్ జిల్లాకు చెందిన యోగా గురు సంపత్ కుమార్. ఆయన దూరదర్శన్తో మాట్లాడుతూ యోగాసనాలతో వ్యాధులను నియంత్రించవచ్చని తెలిపారు.
ఈ నడుము నొప్పులు, వీపుకు సంబంధించిన వ్యాధులు చాలా ఎందుకు ఉన్నాయంటే, వెన్నుపాము ఎట్లాంటిది గ్రీకులు చెప్తారు, you are as healthy your spine is అని. మీ వెన్నుపాము ఎంత బాగుంటే అంత బాగుంటుంది. అంటే అది బిగుసుకుని పోవద్దు, వంకర తిరగొద్దు, ఉన్నటువంటి వంపులు ఎస్ లాంటి వంపు ఉండాలి. అట్లా ఉండేలాగా స్థిరంగా నిల్చోవడము, కూర్చోవడము, పడుకోవడం చేయగలిగినప్పుడు ఈ వ్యాధులు ఎక్కువగా ఉండవు. అలాగే ప్రాణ ఆయామం, ప్రాణం మనకు ఆకలి అన్నం ఎట్లా తింటాము, దాహమేస్తే నీరు ఎట్లా తాగుతాము, అదేవిధంగా అన్నిటికంటే ఇంపార్టెంట్ గాలి, వాయువు. దీన్ని మనం పీల్చుకోవడం సరి అయిన రీతిలో. ఎక్కడో ఫ్యాన్ గాలి లేక ఏసీ గాలి పీల్చుకుంటున్నాం, దానిలో ఆక్సిజన్ ఉందా? లేదు. దానివలన శరీరం ఇబ్బంది పడుతుంది. కనుక ఇట్లాంటి ఓపెన్ ఎయిర్లో లేక ఆ చెట్లు చేమలున్న చోట బయట మైదానంలో ప్రాణాయామం చేయడానికి 8 రకాల కుంభకాలు చెప్పారు. ఒకటి అనులోమ విలోమం అనేటువంటిది, అంటే సూర్య చంద్ర నాడుల నుండి మార్చి మార్చి శ్వాసను పంపించడం వల్ల అది శరీరంలో అటువంటి ప్రాణతత్వాన్ని సమానం చేస్తుంది.
అనారోగ్యం అనేది జీవితంలో పెద్ద సవాలు. పెద్ద వ్యాధుల వల్ల బాధ సరే సరి, రోజువారీ చికాకులతో కూడా మనం పనిచేసుకోలేకపోతాం. అలాంటప్పుడు శరీరానికి కావలసిన శక్తి ఇచ్చేది యోగా అంటున్నారు ప్రొఫెసర్ కల్వకుంట్ల రామకృష్ణ.
మనం మందులతో చికిత్సలతో నివారించలేనిది కేవలం యోగాతోటి మన మానసిక ప్రశాంతతను సంపూర్ణంగా సాధించవచ్చు అనేది నా నిజ జీవితంలో కూడా నాకు రుజువైంది. భారత ప్రభుత్వం ఇవాళ యోగాను అంతర్జాతీయ స్థాయిలో జూన్ 21 మరి ప్రపంచ యోగా దినోత్సవంగా నిర్వహించుకోవడంలో చాలా మరి విజయవంతం సాధించింది. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా శారీరకమైనటువంటి సంతులనానికి, ఆరోగ్యానికి, మానసిక భావోద్వేగానికి ఏదో ఒక రూపంలో యోగాను అనుసరిస్తూ ఉన్నారు. యోగా నిత్య జీవితంలో ఒక భాగం అయిపోయింది. అంటే మనం శరీరానికి ఆహారాన్ని ఎట్లా అందిస్తున్నామో మన మనస్సుకి, ఆత్మకు, మన ఆలోచనలకు, మన యొక్క ముందు భవిష్యత్తు మార్గదర్శనానికి యోగా అనేది ఒక మరి క్రాంతదర్శిలాగా మనకు పనిచేస్తుంది నిత్య జీవితంలో.
మోకాలు నొప్పులు, అజీర్ణం, వెన్నునొప్పి రోజు బాధిస్తుంటే ఎలా? యోగాతో శరీరంలో కొత్త శక్తి వచ్చి తాను ఆరోగ్య సాధికారత సాధించానంటున్నారు యోగా సాధకులు నాగేంద్ర శర్మ.
నా జీవితంలో గత 20 ఏళ్ళ నుంచి నేను ప్రాణాయామం ఖచ్చితంగా చేస్తున్నాను. దీనివల్ల నేను చాలా దీర్ఘకాలిక అలర్జీ నుంచి బయటపడ్డాను.
అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ముందుగా యోగా పరమార్థం, ప్రయోజనాలు, పద్ధతులు, ఫలాల గురించి దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమాల పరంపర యోగక్షేమంలో మరొక అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. Bureau report, Doordarshan news.